Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
పూల వర్షం కురిపించడం జరుగుతూ ఉంది. మన ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. సోమందేపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. మరి మన మంత్రి గారి ఆధ్వర్యంలో ఆ యొక్క పూల వర్షంతో దయచేసి అందరూ కూడా
చెప్పు చెప్పలేదు చెప్పలేదు.
దయచేసి పైకి ఎవరికి వెళ్ళొద్దండి సార్. ఆపేయండి, ఇంకా ఆపేయండి, ఇంకా ఆపేయండి, ఎవరిని పంపించొద్దు, ఇంకా దారి విప్పండి. జై బాలయ్య,
బాబు
జై బాలయ్య,
ఏయ్ మోహన రెడీ పెట్టుకో, తీసుకో
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
తీసుకో.
జై బాలయ్య, జై బాలయ్య. సైడ్ రండి, సైడ్ రండి. దయచేసి అందరూ కూడా సహకరించండి. అందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా క్లియర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్లీజ్ డయాస్ క్లీన్ చేయాలా?
సైడ్ వచ్చండి.
డయాస్ పైన ఎవరు ఉండొద్దండి ప్లీజ్. అన్న డయాస్ పైన క్లీన్ చేయాలా, క్లియర్ చేయాలా? ఎవరు కూడా ఉండకూడదు.
ఒక అగ్ని కణం. ఎన్టీఆర్ అంటే ఆయన జీవితమే భగవద్గీతలో సాగిన ఒక గొప్ప జన్మ ఎన్టీఆర్ గారిది. అందుకే ఆయన నిరంతరం అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో నిత్య యవన, నిత్య జీవన, నిత్యాభిమాన భూషణుడుగా నిలిచిపోయాడు. అలాగే నిండు మనసుల్లో ఒక నిత్యామృతాన్ని తాగి దేవుడుగా అందరి గుండెల్లో గూడు కట్టుకున్నాడు ఆయన. ఎవరికి అదే మరణం లేని చిరస్మరణీయ చిర మరణం లేని చిరస్మరణీయమైన ఒక జన్మ మహత్తర జన్మను పొందాడు ఆయన. ఎవరికి దక్కని ఒక మహత్తర జన్మను పొందాడు ఆయన. ఆయనకి చావు, ఆయనకి చావు ఎక్కడ? ఆయన నిరంతరం వెలిగే ఒక నిత్య యవన, నిత్య జీవన, నిత్యామృతముని తాగిన తాగి ఒక మహనీయ మహత్తరమైన విధానమైన జీవితం నందమూరి తారక రామారావు గారిది. మరి ఆనాడు ఆయన సినిమాల్లో నటిస్తుంటే ఆయన ప్రస్తావన గురించి చెప్పాలంటే ఈ తరం వాళ్ళకి తెలియాలి. ముఖ్యంగా నా అదృష్టం, అటు చూశాను ఇటు చూశాను, ఇంకా రెండు తరాలతో కనెక్ట్ అయిపోయాను అన్స్టాపబుల్తో.
ఇవాళ నా నాలుగు సినిమాలు వరుసగా హిట్ అయినాయి అంటే నాకు అరవై ఐదు సంవత్సరాలు, ఇవాళ యాభై సంవత్సరాలు ఒక నటుడిగా, హీరోగా, నటుడిగా కాదు, చాలా మంది హీరోలుగా వచ్చారు, మళ్ళీ మధ్యలో మారి క్యారెక్టర్ యాక్టర్లు ఓ రెండు దాంతో సరిపెట్టుకుంటున్నారు. కానీ యాభై సంవత్సరాల ప్రపంచంలోనే ఒక ఏకైక హీరోగా నేను మీ అందరి ఆదరాభిమానాలతో నిలదొక్కున్నాను హీరోగా. ఇంకో ఇరవై సంవత్సరాలు హీరోగా నటిస్తూనే ఉంటాను. ఆ ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి ఆయన మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన దైవాంశ సంభూతుడు, అలాగే నటనకే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. మరి నాకు కేవలం తండ్రి మాత్రమే కాదు, నా గురువు దైవం ఆయన. ఆ ఘనతంతా నా తండ్రి గారైన నందమూరి తారక రామారావుకే ఆయన ఆశీస్సులు, ఆ పుణ్య దంపతులు. వాగర్త సంప్రత వాగర్త పతిపతే జగత పితరం ఉందే భారతి పరమేశ్వరం. తల్లి తల్లి తలుచుకున్నప్పుడు నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా అడే పరతస్త్రాత నామృత పాతకం పరం అని అంటాం. తండ్రిని యస్మ పార్థివదేహ ప్రాదుర్పతిన భక్తి గురుణ సంతృమాంస శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు జోహార్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఒక మగాడు చూసారా, అందరిలో మనం ఒకడ. నాకు నా జ్ఞాన నాకు నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచిని మాలయని, వంచన చేసి ఎదురిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాన్ని నలుచుకుని నాయ బ్రాహ్మణుణ్ణి, కల్లుగీత కార్మికుణ్ణి, కల్మషమైన యాదవుని, ఆపదలాగుకునే బలమైన వ్యక్తిత్వం రాజుని అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని, మీ అందరి బాలకృష్ణని. చాలా
Thank you, thank you.
ఆ ముసలాయన చూడ మీస తొడగొడతాడు. డాకు మహారాజ్.
బాలకు బాలయ్యబాబు గారి ఇష్టదైవాన్ని విగ్రహ రూపంలో సన్మానం చేస్తున్నారు సవితమ్మ గారు.
జై డాకు మహారాజ్.
నరసింహస్వామి గారి విగ్రహాన్ని సవితమ్మ గారి చేతుల మీదుగా బాలయ్యబాబు గారికి నరసింహస్వామి గారి ఇష్టదైవాన్ని నరసింహస్వామి గారి ఇష్టదైవాన్ని సవితమ్మ గారి చేతుల మీదుగా ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే మిగతా శాసనసభ్యులు కూడా, ఎంపీ గారు, అలాగే పరిటాల శ్రీరామ్ గారు, అలాగే పుట్టపర్తి ఎమ్మెల్యే గారికి, అలాగే.